ఎన్నికలకు ముందు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి, ఆమె ప్రభుత్వానికి కలకత్తా హైకోర్టు నుండి కోలుకోలేని దెబ్బ తగిలింది. రెండు వేల పదహారు టీచర్ల నియామకాలను రద్దు చేసింది. దీంతో మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది టీచర్లు ఉద్యోగాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో పాటు ఇన్ని సంవత్సరాల పాటు వారు తీసుకున్న జీతాన్ని పన్నెండు శాతం వడ్డీతో కలిపి ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. దీంతో ఉద్యోగులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఇంతకు టీచర్స్ రిక్రూట్మెంట్ స్కామ్ గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
పశ్చిమ బెంగాల్లో టీచర్ స్కామ్ రాష్ట్రం మొత్తాన్ని కుదిపేసిన విషయం తెలిసిందే. రెండు వేల పదహారులో ప్రభుత్వ ఎయిడెడ్ స్కూల్స్ టీచర్ల నియామకానికి సంబంధించి పెద్ద ఎత్తున లంచాలు తీసుకుని ఉద్యోగాలిచ్చారని మమతా ప్రభుత్వంలోని మంత్రులపై పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. తాజాగా కలకత్తా హైకోర్టు రెండు వేల పదహారులో జరిగిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ చెల్లుబాటు కాదని తేల్చి చెప్పింది. దీంతో సుమారు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది టీచర్లు తమ ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుంది. దీంతో ఇన్ని సంవత్సరాల పాటు తీసుకున్న వేతనాన్ని పన్నెండు శాతం వడ్డీతో కలిపి ప్రభుత్వానికి చెల్లించాలని తాజాగా కోర్టు ఆర్డర్ జారీ చేసింది. Calcutta high court division bench justice Debangshu Basak, M D Shabbir రషీద్ల ధర్మాసనం చట్టవిరుద్ధంగా టీచర్ల రిక్రూట్మెంట్ జరిగిందని, బ్లాంక్ ఓఎంఆర్ షీట్లు సమర్పించారని, ఇప్పటి వరకు తీసుకున్న వేతనాలు నాలుగు వారాల్లోగా వారంతా చెల్లించాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లా మెజిస్ట్రేట్లు ఆయా జిల్లాలో పనిచేస్తున్న టీచర్ల నుంచి డబ్బులు వసూలు చేయాలని వారికి బాధ్యతలు అప్పగించింది కలకత్తా హైకోర్టు. ప్రస్తుతం క్యాన్సర్ చికిత్స తీసుకుంటున్న సోముదాస్ అనే వ్యక్తిని మానవతా దృక్పథంతో ఉద్యోగం కొనసాగించడానికి కోర్టు అనుమతించింది. ఇదిలా ఉండగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కలకత్తా హైకోర్టు ప్రత్యేకంగా ఓ బెంచ్ ఏర్పాటు చేసింది. ఇదిలా ఉండగా సీబీఐని కూడా రంగంలోకి దించి టీచర్ల అపాయింట్మెంట్ ప్రాసెస్పై లోతుగా దర్యాప్తు జరిపి మూడు నెలల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. అలాగే పశ్చిమ బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్ను వెంటనే టీచర్స్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ను మొదలెట్టాలని కోరింది. ఇదిలా ఉండగా పశ్చిమ బెంగాల్లో school service commission chairman Siddhartha Majumdar high court ఆర్డర్ను సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. కాగా టీచర్స్ రిక్రూట్మెంట్ స్కామ్కు సంబంధించి ఇప్పటికే తృణమూల్ కాంగ్రెస్కు చెందిన నాయకులు, వారిలో మాజీ విద్యాశాఖ మంత్రి పార్థ చటర్జీతో పాటు విద్యాశాఖకు చెందిన అధికారులు జైల్లో ఉన్నారు. తాజాగా హైకోర్టు జడ్జిమెంట్పై మమతా బెనర్జీ ఘాటుగా స్పందించారు. కేంద్రంలోని బీజేపీ నాయకులు జ్యుడిషియరీతో పాటు జడ్జిమెంట్లపై కూడా ప్రభావితం చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ నాయకుడు సువేందు అధికారి గత వారం రాష్ట్రంలో రాజకీయ విస్ఫోటనం జరుగుతుందని చెప్పారు. ఇదేనా ఆయన చెప్పిన విస్ఫోటకం? ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులను తీయించడమా, వారి ఆత్మహత్యలకు పురిగోల్పడమా నిలదీశారు. జడ్జిమెంట్ రాకముందే ఆయనకు ఈ విషయం ఎలా తెలిసిందని దీది ప్రశ్నించారు. తాజా పరిణామాలపై బీజేపీ బెంగాల్ నాయకులు కూడా స్పందించారు. తృణమూల్ కాంగ్రెస్ చీఫ్ మమతా బెనర్జీతో పాటు ఆయన మేనల్లుడు అభిషేక్ బెనర్జీ వచ్చే లోక్సభ ఎన్నికల్లో మట్టి కరవడం ఖాయమని జోస్యం చెప్పారు.
ఇదిలా ఉండగా హైకోర్టు రెండు వేల పదహారు నుంచి ప్రారంభించిన ఎస్ఎస్సి రిక్రూట్మెంట్ను రద్దు చేసింది. సీబీఐ కావాలనుకుంటే ఎవరినైనా కస్టడీలో తీసుకోవచ్చు. తాజా పరిణామాలతో అర్హులైన అభ్యర్థుల ముఖాల్లో చిరునవ్వులు తొంగిచూశాయి. ఇక మేనల్లుడితో పాటు ఆయన అత్తను సాగనంపాల్సిన సమయం ఆసన్నమయ్యిందని పశ్చిమ బెంగాల్ బీజేపీ నాయకులు చెబుతున్నారు. ఇక రిక్రూట్మెంట్ విషయానికొస్తే రాష్ట్ర స్థాయి సెలక్షన్ టెస్ట్ రెండు వేల పదహారుకు సుమారు ఇరవై మూడు లక్షల మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. మొత్తం ఖాళీల విషయానికొస్తే ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఉన్నాయి. అయితే ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మందికి అపాయింట్మెంట్స్ లెటర్స్ ఇచ్చారని లాయర్తో పాటు పలువురు పిటిషనర్స్ చెప్పారు. ఇక రిక్రూట్మెంట్ విషయానికొస్తే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండవ తరగతి విద్యార్థులకు చదువు చెప్పేందుకు ఈ రిక్రూట్మెంట్లు జరిగాయి. సిడి గ్రూప్ల కింద ఈ రిక్రూట్మెంట్లు జరిగాయి. ఇదిలా ఉండగా గతేడాది కలకత్తా హైకోర్టు రెండు వేల పదహారులో డబ్ల్యూబీఎస్సీసీ ఏర్పాటు చేసిన ప్యానెల్ను హైకోర్టు రద్దు చేసింది. మొత్తం ముప్పై ఆరు వేల మంది ఆన్ ట్రైన్డ్ ప్రైమరీ టీచర్ల అపాయింట్మెంట్లను రద్దు చేసింది. ఆ తర్వాత సంఖ్యను కుదించి ముప్పై రెండు వేలకు సవరించింది. ఇదిలా ఉండగా అభిజిత్ గంగూలీ అనే జడ్జి ఈ కేసును సీబీఐకి అప్పగిస్తూ ఆర్డర్ జారీ చేశారు. తృణమూల్ కాంగ్రెస్ నుంచి పెద్ద ఎత్తున ఒత్తిళ్లు రావడంతో ఆయన రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ టిక్కెట్టుపై పోటీ చేయడం కొసమెరుపు.
అవనిగడ్డలో ఈసారి జెండా.